Hi hello welcome to my channel friends, Harika Rathod official. So ఈ రోజు ఏంటంటే మా తాతయ్య నాయనమ్మ చేత పాత కాలంలో ఎలా ఉండేవాళ్ళు, ఏం తినేవాళ్ళు, అసలు ఏం చేసి బతికేవాళ్ళు అని చెప్పి తెలియచేద్దామని చెప్పి మీ దగ్గరకు వచ్చాను. సో మా ద్వారా మీకు తెలియజేద్దామని వచ్చాను. సో వాళ్ళ మీకు పరిచయం చేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా తాతయ్య మా నాయనమ్మ అందరికి హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్.
సో వీళ్ళేనమాట. సో వీళ్ళ ద్వారా అసలు ఏం తిన్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అని చెప్పి మీకు తెలియజేస్తాను, ఓకేనా? సో మీ కాలంలో ఎలా ఉండేవాళ్ళు, ఏం తినేవాళ్ళు, అసలు ఇంత గట్టిగా ఉన్నారు, మీకు ఇంత బలం ఎలా వస్తుంది ఏంటి, మాకు ఒకసారి మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి.
హలో, మేము జొన్నన్నం తినేవాళ్ళం, రాగి అన్నం తినేవాళ్ళం, సద్దన్నం తినేవాళ్ళం. ఇవన్నీ ఆ కాలంలో తినే ఆ వస్తువులన్నీ తినేవాళ్ళకి మాకు గట్టితనం బాగుండేది, ఏ జబ్బులు రావు, మంచిగా ఉండేవాళ్ళం. ఇప్పుడైతే అన్ని జబ్బులు వస్తున్నాయి.
ఆ మా తాతయ్య వాళ్ళ అమ్మ అనమాట చాలా సంవత్సరాలు బ్రతికింది ఫ్రెండ్స్. తను మొన్న రీసెంట్ గానే చనిపోయింది. తను కూడా చాలా గట్టిదనమాట. సో తను ఏం తింది, తన కొడుకు అనమాట. సో తనకి ఎంతలా పెట్టేదంటే ఇంతింత తినేవాళ్ళంట ఒకప్పుడు, తిని బాగా గట్టి బలం తెచ్చుకునే వాళ్ళంట. ఇప్పుడు మా తాతయ్యని అడుగుదాము, వాళ్ళ అమ్మ ఏం పెట్టిందో ఏంటి ఇంత గట్టి బలం వచ్చింది కదా, మా తాతయ్య మాటల్లో విందాము. సో తాతయ్య, మీ అమ్మ ఏమేం పెట్టేది, ఇంత గట్టి బలం వచ్చింది కదా, ఒకప్పటి కాలంలో ఎలా ఉండేవారు ఏంటి ఒకసారి మా ఫ్రెండ్స్ కి చెప్పండి.
అప్పుడు కాలంలో మేము జొన్న రొట్టె, సద్ద రొట్టె, రాగి రొట్టె తినేవాళ్ళం. మాంసం, మంచి మాంసం తినేవాళ్ళం. మంచి జొన్నన్నం, రాగి అన్నం, సద్దన్నం కూడా తినేవాళ్ళం.
బాగా చేసి పెట్టేది మా అత్తమ్మ, బాగా చేసి పెట్టేది మా అత్తమ్మ.
మంచిగా మాకు బాగుండేది, ఏ రోగం ఉండేది కాదు.
మా అత్తమ్మ బాగా చేసి పెట్టేది మాకు జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు, రాగి సంగటి, రాగి జావా.
మాకు మా అమ్మ బాగా చేసి పెట్టేది మాకు. వ్యవసాయం చేశాము. పన్నెండు సంవత్సరాలు పిల్లలు లేరు. పన్నెండు సంవత్సరాల తర్వాత పూజ చేసింది, పుట్ట పూజ. పుట్ట పూజ చేసిన తర్వాత నేను పుట్టాను. అప్పుడు మాకు మంచిగా అన్నీ బాగా చేసి పెట్టేది మా అమ్మ. ఏది రొట్టె గాని, జొన్నలు గాని, జొన్న రొట్టె గాని అన్నీ బాగా చేసి పెట్టేది.
ఎంతో ప్రేమతో.
మంచి బలమైన వస్తువులు పెట్టింది. మేము అప్పుడు పెద్దోళ్ళయి వ్యవసాయం చేసి ఆ అన్ని పండించాం.
సో నాయనమ్మ, ఒకప్పటి కాలంలో నుంచి చూస్తున్నాను ఎంతో బలంగా ఉంటున్నావు. సో ఆ బలానికి కారణం కొంచెం మా ఫ్రెండ్స్ కి చెప్పవా?
మే మా అమ్మ మా నాన్న మాకు మేము నలుగురు మగ పిల్లలు, నలుగురు ఆడపిల్లలు. నలుగురు మగ పిల్లలు, నలుగురు ఆడపిల్లలు అయితే మాకు అంత అంతమంది పిల్లలు అయినా మాకు బాగా పెంచారు. మా నాన్న కష్టపడి, మా అమ్మ కష్టపడి గేదెలను మేపుకొని మాకు బాగా పెంచుకున్నారు. పెంచుకున్న తర్వాత నా నేను పెద్ద ఆమెని, నాకు పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే వీళ్ళు మా మా మేనమామే, నా సొంత మేనమామే, మా అమ్మమ్మ మా తాతయ్య నాకెంతో బాగా చూసుకున్నారు వాళ్ళు. పెళ్ళైన తర్వాత వాళ్ళు బాగా చూసుకున్న తర్వాత మేము ఇద్దరం కలిసి కష్టపడ్డాము. పొలం పని చేశాం. పొలం పని మందులు వేయటం, మరి పొలంలో అనేక ఇద్దరం పొలం పని చేసేవాళ్ళం. మా అత్తమ్మ ఇంటికాడ పని చేసేది. ఏ వంట కానీ, ఏ రొట్టెలు కూర, ఏదో ఒక కూర ఏదో ఒక రొట్టెలు వేసి రోజు మేము వచ్చేళ్ళకి రెడీ చేసి పెట్టేది మా అమ్మమ్మే. మాకు బాగా చూసింది. మేము కూడా పొలం పని చేసి మేమిద్దరం కష్టపడి ఐదు ఎకరాల పొలం మేము సంపాదించాం. మరి బావి దోవించాం, బోర్లు వేపించుకున్నాం, మేము అన్నీ చక్కగా చేసుకున్నాం భార్యాభర్తలు. అయితే నాకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అయితే మా నా చిన్న కొడుకు జాబ్ చేస్తాడు, నా కూతురు కూడా జాబ్ చేసిద్ది. నా పెద్ద కొడుకు రైతు బిడ్డ, రైతు పని చేస్తాడు. మేము భార్యాభర్తలం ఎంతో కష్టపడి మేము సంపాదించాము. మా నా పెద్ద కొడుకే ఇప్పుడు రైతు పని చేస్తున్నాడు. నా ఈ అమ్మాయి నా పెద్ద కొడుకు కూతురు, నా మనవరాలు.
అంటే నేను ఫ్రెండ్స్.
ఒక మనవరాలు, ఇద్దరు మనవళ్ళు నాకు. మా చిన్న అబ్బాయికి ఒక కొడుకు, నా కూతురికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. వాళ్ళు జాబ్ చేస్తారు, ఇద్దరికి జాబ్ ఉంది. నాన్న తమ్ములకు కూడా జాబ్ ఉంది. అందరు చక్కగానే బతుకుతున్నారు, ఏం పర్వాలేదు, మేమందరు బాగానే ఉన్నాం. Thank you.
తాతయ్య నువ్వు కూడా thanks చెప్పు అందరికి.
Thanks అండి అందరికి.
ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట మీకు మా ద్వారా కొంచెమైనా తెలియజేశాను. సో మా నాయనమ్మ ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఒకప్పటి కాలంలో చాలా కష్టాలు పడ్డారు. సో అలా కష్టపడితేనే వాళ్ళు ఈ స్థాయికి వచ్చారనమాట. సో ఆ మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. So thank you. Until then next video కోసం నెక్స్ట్ అప్లోడ్ చేస్తా ఉంటాను. నా వీడియోస్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉండండి. Until then bye bye.